టాలీవుడ్ స్టార్ హీరోయిన్ తమన్నా భాటియా ఇటీవల ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఫోటోలు నెటిజన్లను విభిన్నంగా స్పందించేలా చేశాయి. బ్లాక్ డ్రెస్లో ఆమె లుక్కు కొందరు ప్రశంసలు, మరికొందరు విమర్శలు చేశారు. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ తమన్నా భాటియా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. శ్రీసినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం అయింది. ఆ తర్వాత హ్యాపీ డేస్, అవారా, కొంచెం ఇష్టం కొంచెం కష్టం వంటి చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అలా వరుస అవకాశాలు దక్కించుకున్న తమన్నా అల్లు అర్జున్, ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్ బాబు, చిరంజీవి వంటి స్టార్స్తో నటించడంతో అమ్మడు రేంజ్ మారిపోయింది. తెలుగు, తమిళ, హిందీ చిత్రాల్లో నటిస్తున్న తమన్నా స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీలో కొనసాగుతోంది. ఇటీవల ఓదెల మైనస్ రెండు మూవీతో ప్రేక్షకులను అలరించింది. వరుస మూవీస్లో నటిస్తూనే సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. నిత్యం పలు గ్లామరస్ ఫోటోలు షేర్ చేస్తూ కుర్రాళ్లకు నిద్ర లేకుండా చేస్తోంది. తాజాగా తమన్నా ఇన్స్టాగ్రామ్ ద్వారా కొన్ని ఫోటోలను షేర్ చేసింది. ఇందులో బ్లాక్ డ్రెస్ ధరించిన ఆమె జుట్టును మరీ పైకి కట్టుకుని వెరైటీ లుక్లో కనిపించింది. ఇక ఈ ఫోటోలను చూసిన నెటిజన్లు కొందరు సూపర్, వెరీ హాట్ అని కామెంట్స్ చేస్తుండగా, మరికొందరు మాత్రం ఛీ ఛీ నిన్ను చూస్తుంటే వాంతులు వస్తున్నాయంటూ ఎమోజీలు షేర్ చేస్తున్నారు. తమన్నా తన గ్లామర్ లుక్తో సోషల్ మీడియాలో చర్చకు దారితీసింది. నెటిజన్ల నుండి వచ్చిన వైవిధ్యమైన స్పందనలు ఆమె పాపులారిటీని చాటుకుంటున్నాయి.